డిస్ప్లే చేసినటువంటి ఎందరో ఫ్రీడమ్ ఫైటర్స్ అందరికీ నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈ వారం రోజుల్లో తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే గణతంత్ర దినోత్సవం, ఆ Republic Day nineteen hundred fifty January twenty సిక్స్న భారత రాజ్యాంగం అనేది అమల్లోనికి వచ్చినటువంటి దినము. ఇంతకీ రాజ్యాంగం అంటే ఏమిటి? దీనికి ఒక చిన్న కథ రూపంలో చెప్పడం అనేది జరుగుతుంది. ఒక స్కూల్లో ఒక స్కూల్లో ఒక విద్యార్థి ఈ రోజు గణతంత్ర దినోత్సవం, నేను తొందరగా లెగిసి మా స్కూల్లో జెండా ఎగరవేసేటటువంటి కార్యక్రమానికి వెళ్ళాలి అని మార్నింగ్ లెగిసి తన బట్టలు వచ్చేమో కొత్త బట్టలు వేసుకుందామని రీసెంట్ గా తీసుకునేటటువంటి బట్టలను చూశాడు. ఆ బట్టలు చూసేటటువంటి క్రమంలో తన యొక్క ప్యాంట్ అనేది చాలా పొడవుగా ఉంది. ప్యాంట్ పొడవుగా ఉంది. ఆ ప్యాంట్ పొడవుగా ఉందనే విషయాన్ని మొదటగా వాళ్ళ నాన్నకు చెప్పి, నాన్న నాన్న నాకు ఈ ప్యాంట్ పొడవైపోయింది, ఈ ప్యాంట్లో వచ్చేమో ఒక two centimetres or three centimetres cut చేసినట్లయితే నాకు సరిపడుతుంది, నేను స్నానం చేసి వచ్చేటప్పటికి వీటిని కట్ చేసి పెట్టవా నాన్న అంటే, వాళ్ళ నాన్నగారు ఏం చేశారంటే, నాకు ఇప్పుడు కొద్దిగా పని ఉంది, నేను తర్వాత దాన్ని కట్ చేస్తాను, అక్కడ పెట్టి వెళ్ళు అని చెప్తాడు. టైం అయిపోతుంది, వెళ్ళాలి వేగంగా అని చెప్పి వంట చేస్తున్నటువంటి అమ్మగారి దగ్గరికి వెళ్తాడు. ఆ విద్యార్థి అమ్మగారి దగ్గరికి వెళ్ళి సేమ్ విషయం చెప్తాడు. అమ్మమ్మ ప్యాంటు కొంచెం పొడవైపోయింది, కొంచెం కట్ చేసి పెట్టవా అని. వంట అయిపోయాక కట్ చేస్తాను, అక్కడ పెట్టు అని చెప్పి వాళ్ళ అమ్మ చెప్పడం జరిగింది. ఇక వాళ్ళ ఇంట్లో ఒక సిస్టర్ ఉంటే ఆ సిస్టర్ దగ్గరికి వెళ్ళాడు. సిస్టర్ కూడా అక్క అక్క ప్యాంట్ కొంచెం పొడవైపోయింది, దీన్ని కొంచెం కట్ చేసి పెట్టవా అని చెప్తుంది. చెప్తే ఆ సిస్టర్ కూడా నాకు వర్క్ ఉంది, వర్క్ చేసుకున్నాక నేను కట్ చేస్తాను అని చెప్తుంది. మరి టైం అయిపోతుందని విద్యార్థి అక్కడ పెట్టేసి వెంటనే స్నానానికి వెళ్ళడం జరుగుతుంది. స్నానానికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి నాన్నగారికి వచ్చి పని అయిపోయిన తర్వాత రూమ్లోకి వచ్చి, అయ్యో ఈ రోజు రిపబ్లిక్ డే, మా అబ్బాయి వచ్చి మా స్కూల్కి వెళ్ళాలి, ప్యాంటు పొడవైపోయిందని చెప్పాడు అని చెప్పి త్రీ సెంటీమీటర్స్ ప్యాంటును కట్ చేయడం జరుగుతుంది. కట్ చేసి దాన్ని కుట్టి మళ్ళీ అక్కడ పెట్టేస్తాడు. ఆ తర్వాత మదర్ వస్తుంది, అయ్యో మా బాబు ఈరోజు అందంగా తయారయ్యి రిపబ్లిక్ డేకి వెళ్ళాలి అని చెప్పి తనకు త్రీ సెంటీమీటర్స్ కట్ చేస్తుంది, మళ్ళీ అక్కడ కుట్టి పెడుతుంది. ఆ తర్వాత వచ్చి మా వాళ్ళ సిస్టర్ వస్తుంది, మా తమ్ముడు ఈ రోజు అందరిలో బెస్ట్ గా ఉండాలి స్కూల్లో అని చెప్పి తనకు త్రీ సెంటీమీటర్స్ కట్ చేస్తుంది. అయితే ఇప్పుడు కాస్త ప్యాంట్ కాస్త ఏమైపోయిందంటే నిక్కర అయిపోయింది.
అంటే ఈ త్రీ నెంబర్స్ కూడాను ఆ అబ్బాయి లక్ష్యము మంచి చేయాలనేటటువంటి కాన్సెప్ట్ తో చేసినప్పుడు కూడా అదేమైంది, ఫెయిల్ అయిపోయింది. అంటే వీళ్ళ మధ్య ఏం లేదు అని చూసుకున్నట్లయితే సమన్వయం అనేది లేదు. ఆ సమన్వయం తీసుకురావడం కోసమే భారత రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగంలో ఉండేటటువంటి రాజ్యాంగ నిర్మాతలు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇంతకీ రాజ్యాంగం ఏం చెప్తుంది అని చూసుకున్నట్లయితే ప్రభుత్వం అనేది ఎలా ఏర్పడాలి, పరిపాలనా విధానం అనేది ఎట్లా ఉండాలి, దేశంలో ఉండేటటువంటి ప్రధానమంత్రి యొక్క బాధ్యతలు ఏమిటి, అలాగే రాష్ట్రపతి యొక్క బాధ్యతలు ఏమిటి, ఈ అన్ని విషయాలు కూడా కరెక్ట్గా మన రాజ్యాంగంలో రాసిపడి ఉన్నాయి. ఇలా రాసినటువంటి రాజ్యాంగం ద్వారా పరిపాలన చేసేటటువంటి విధానం అనేది భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీలోన మనం తీసుకురావటం అనేది జరిగింది. అయితే ఈ జెండా ఎగరవేసేటటువంటి కార్యక్రమంలో చూసుకున్నట్లయితే మనం ఆగస్టు పదిహేనున ఎగరవేసేటటువంటి జెండా కార్యక్రమం అనేది బ్రిటిష్ వాళ్ళ యొక్క అంటే ఇండిపెండెన్స్ డే. ఆ ఇండిపెండెన్స్ డే యొక్క ఇంపార్టెన్స్ ఏమిటంటే జెండా వేసే ఎగరవేసే విధానంలో కూడా మనము చిన్న చిన్న తేడాలను గుర్తించాలి. మొదటగా వచ్చిన చూసుకున్నట్లయితే ఆగస్టు పదిహేనున ఎగరవేసేటటువంటి జెండాను మనము మిడిల్లో కట్టి తాడును కిందకు లాగే కొలది జెండా పైకి వెళ్తుంది. అంటే బ్రిటిష్ వాడి యొక్క అహంకారాన్ని కిందకు దించుతూ భారతదేశంలో ఉండేటటువంటి పౌరసత్వాన్ని మీదకెత్తేటటువంటి కార్యక్రమం ఆ రోజు మనం చేసుకుంటాం. అలాగే జనవరి ఇరవై ఆరవ తేదీన ఏర్పాటు చేసేటటువంటి జెండా కార్యక్రమంలో ఆల్రెడీ అప్పటికే మనకి స్వతంత్రం అనేది వచ్చింది. స్వేచ్ఛ స్వతంత్రాలను మనము ఏర్పాటు చేసుకున్నాము కనుక ఆ జెండాను మనం పైకి ఉండి పైకి ఉంచి మనం ఎగరవేయడం అనేది జరుగుతుంది. అలాగే మరి ఈ రాజ్యాంగం చూసుకున్నట్లయితే మొదటిగా మనకి దేంతో స్టార్ట్ అవుతుంది అని చూసుకున్నట్లయితే ప్రియంబల్తో స్టార్ట్ అవుతుంది. ప్రవేశిక అని మనం పిలుస్తూ ఉంటాం. ఈ ప్రియంబల్లో వచ్చి కొన్ని వాల్యుబుల్ వర్డ్స్ ఉన్నాయి నాన్న. ఆ వాల్యుబుల్ వర్డ్స్ ఏమిటి అని చూసుకున్నట్లయితే India is the sovereign country అని చెప్తున్నాం. అలాగే India is the democratic country అని చెప్తూ ఉన్నాం. అలాగే ఇండియా is the secularism, అలాగే రిపబ్లిక్ అని భారతదేశాన్ని మనము చెప్పుకోవటం అనేది జరుగుతుంది. మరి ఇండియా రాజ్యాంగాన్ని రచించినప్పుడు సుమారు అరవై దేశాల యొక్క రాజ్యాంగాలను అబ్జర్వేషన్ చేయటము, అబ్జర్వేషన్ అబ్జర్వేషన్ చేసినటువంటి రాజ్యాంగాల నుండి ప్రజాస్వామ్య దేశానికి ఏ విధమైనటువంటి వ్యవస్థ అవసరమో అలాంటి వ్యవస్థలన్నింటినీ తీసుకొని భారత రాజ్యాంగాన్ని మనం ఏర్పాటు చేసుకోవటం అనేది జరిగింది. ఈ రోజు ఎంతో మంది ఫ్రీడమ్ ఫైటర్స్ మనం గుర్తు చేసుకోవటము ఇక్కడ.